వచ్చేసరికి మీకు 3 మీటర్ ఫుల్ పీసెస్ వచ్చేసరికి ఏ బిట్ తీసుకున్నా కానీ మీకు full range wise item. Video కంటిన్యూలో నేను చెప్పేస్తాను. ఈ ఐటమ్స్ ఎలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. Full fabrics, heavy fabrics. ఈ ఫ్యాబ్రిక్స్ మీకు 100 రూపాయల లోపే. అండి అందరికీ నమస్తే, this is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And ఇప్పుడు మీకు డ్రెస్సెస్ పీసెస్ మీకు వీడియోలో, మీకు ఇవాళ వీడియోలో లేటెస్ట్ వీడియోలో ఛానల్లో చూపించడం జరుగుతుంది. మీకు ఈ ఐటమ్స్ అనేది ఏదైనా కానీ ఏది కొనుక్కున్నా కానీ పీస్ టు పీస్ రేట్ చెప్పేస్తాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మళ్ళీ షిప్పింగ్ చాలామంది అడుగుతున్నారు.
ఓకే.
షిప్పింగ్ నేను ఎక్స్ట్రా వేసుకుని పీసెస్ ఇస్తే మీకే నష్టపోతారు. నేను అలా ఇవ్వను, ఉన్నదేదో క్లారిటీ ఇస్తాను. ఏది నచ్చితే అది కొనుక్కోండి. ఏ బిట్ అయినా ఒకటే రేట్ ఇస్తాను. 3 మీటర్ ఫుల్ పీసెస్ అండి.
హ్మ్.
డ్రెస్సెస్కి వాటికి, లాంగ్ ఫ్రాక్స్కి వాటికి, మీడియం సైజ్ వాళ్ళకి అయితే లాంగ్ ఫ్రాక్ వస్తాయి. పైన పెద్దగా ఉండే వాళ్ళకైతే టాప్స్కి పనికి వస్తాయి. ఎందుకంటే ఈ పన్నా అనేది చీర పన్నా ఇది.
ఓకే.
ఇదిగోండి బిట్టు కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే రిటైల్ అయితే మటుకు నాకు షాప్కి వస్తే సెట్టింగ్ అవ్వదు. మీరు ఆన్లైన్ బుకింగ్స్ అయితేనే నేను ఇవ్వగలను.
ఓకే.
మీకు ఈ బిట్ అనేది చూసారా ఎంత పన్నా ఉంది,
హ్మ్. శారీ.
శారీ పన్నా ఇచ్చాను, ఎంత పెద్ద బిట్ ఇచ్చాను, ఒక చీర లాగుంది.
హ్మ్.
నేను మీకు ఇచ్చే ఈ ఫుల్ లెంత్ బిట్టు 80 రూపీస్. మీరు బయటికి వెళ్ళి ఒక టిఫిన్ చేసినంత కూడా కాదు.
80 రూపీస్.
80 రూపీస్ అంటే చాలా తక్కువ.
ఓకే.
మీకు ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా మళ్ళీ తక్కువ క్వాలిటీ కాదు నేను ఇచ్చేది, మంచి ఫ్యాబ్రిక్స్ ఇస్తాను.
హ్మ్.
ఇలాంటి కలెక్షన్ అనేది వీడియో మొత్తం చూడండి, చాలా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు, షాప్కి విజిట్ చేయండి. రిటైల్ అయితే మటుకు ఇప్పుడు వీడియోలో ఇస్తాను. బట్ ఏంటంటే షాప్కి వచ్చినప్పుడు ఇవి ఉండవు, ఓన్లీ ఆన్లైన్ బుకింగ్స్ మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. కంటిన్యూలో మీకు బిట్టు బిట్ ఇలా చూపిస్తానండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఓకే.
మీకు ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఐటమ్ టు ఐటమ్ ఇదంతా డిజిటల్ ప్రింట్ అండి. ఇది మొత్తం ఇలాగా మీరు దగ్గరగా చూస్తే అర్థమైంది. బోర్డర్ అనేది ఇలా వస్తుంది, చిన్న కడ్డీ బోర్డరు, డిజైన్ టు డిజైన్ ఇలా చూస్తే సీక్వెన్స్ బోర్డర్ అండి.
ఓకే. సో, సీక్వెన్స్ బోర్డర్ ఇవి కూడా ఉన్నాయన్నమాట.
ఏ బిట్ కొనుక్కున్నా కానీ 80 రూపాయలు మాత్రమే. మీరు విన్నది కరెక్టే, 80 రూపాయలు చక్కగా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
3 మీటర్లు ఫుల్ పీస్ వస్తాయి. 280 నుంచి 3.5 మీటర్ దాకా వస్తుంది.
ఓకే.
బిట్టు బిట్ ఇలా చూసుకోండి. ఇదిగోండి, ఇది బోర్డర్.
హ్మ్. సో, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్‌గా బుకింగ్స్ అయితే చేసుకోండి. ఓన్లీ రీజనబుల్ ప్రైస్‌లో వస్తుంది మీకు. ఓన్లీ 80 రూపీస్ అయితే పడుతుంది.
ఈ ఐటమ్ మీకు 3 మీటర్ ఫుల్ పీస్ అవి కూడా ఇచ్చింది.
హ్మ్.
ఈ ఐటమ్ డార్క్ గ్రీన్ కలర్ అండి
ఓకే. సో, కలర్స్ కూడా అన్ని కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయండి. సో, ఏది కావాలంటే అది ఫాస్ట్‌గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ 80 రూపీస్ అయితే పడుతుంది. హ్మ్.
అండ్ గోల్డ్ కలర్ అండి.
హ్మ్. సో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. జరీ బార్డర్స్ కూడా వచ్చి చాలా ఉన్నాయి మీకు.
దీంట్లో మీకు ఫ్లోరల్ ప్రింట్స్ కావాలి అంటే కనుక ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను.
హ్మ్. ఓకే. సో, మంచి నావీ బ్లూ కాంబినేషన్.
ఇదిగోండి, 2.5 నుంచి 3.5 దాకా వస్తుందండి.
హ్మ్.
మ్యాక్సిమం మీకు 3 మీటర్ ఫుల్ పీసు.
అండ్ మీకు ఇదిగోండి ఈ ఐటమ్ వచ్చేసరికి కలంకారీ బొమ్మలు వస్తున్నాయి. ఈ బొమ్మలు ఉన్నాయి చూసారా, జింకులు, ఇలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి బార్డర్ జరీ, ఇది ఒక్కసారి ఐరన్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. మొత్తం బుటా ఉంది చూడండి, జరీ బుటా, ఫ్లోరల్ ప్రింట్స్ కదా, చాలా బాగుంటాయి.
జరీ బూటా మీకు అదంతా కూడా. Okay.
ఇదిగోండి మ్యాష్ మెల్లో, ఇదిగోండి డార్క్ కలర్, చాలా బాగున్నాయిగా. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఐటమ్స్ చూడండి.
So red with black colour combination అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో ఎవరు మిస్ అవ్వద్దు. రీటైల్ అయితే ఉండకుండా ఇవ్వరండి.
చూడండి white and gold combination, maroon.
Okay, red.
మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, ఏది నచ్చితే అది మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి.
Okay.
అన్ని పీసులు వరుస స్క్రీన్ షాట్ పెట్టినా నేను మళ్ళీ ఆర్డర్ తీసుకోలేను.
Okay.
Bit 80 rupees, 3 metre full piece. ఏదైనా ఒకే కలర్కి రెండు అయితే మళ్ళీ అడగద్దు శారీ కోసం అనుకొని. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టచ్చు.
Okay.
ఇట్లాగా ఇది బ్రాసో ఫాయిల్, బ్రాసో ఫాయిల్ చాలా బాగుంది చూసారా.
Okay.
ఇలా gold colour, sequence border, sequence బార్డర్లో 2 కలర్స్ ఉన్నాయి చూడండి,
So peacock blue. Okay. Okay, sisters ఎవరైనా ఉన్నా కూడా డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
చాలా బాగున్నాయి. ఈసారి రిటైల్గా కూడా ఇస్తున్నాను, చాలామంది రిటైల్ కూడా అడుగుతున్నారు. మీకు ఈ ఐటమ్స్ చూసుకోండి. హోల్సేలర్స్ ఎవరైనా మండే ఆఫ్టర్ అయితే రండి, మీకు షాప్కి విజిట్ చేయండి, ఐటమ్స్ అన్నీ మీకు కవర్ చేస్తాను.
ఓకే.
చాలా బాగుంటాయి కలెక్షను. సీక్వెన్స్, ఈ సీక్వెన్స్ ప్యాటర్న్స్ అయితే మటుకు చాలా బాగున్నాయి.
ఓకే.
వీడియోలో మటుకు ఈ స్కిప్ చేయకుండా చూడండి. 2.5 నుంచి 3.5 దాకా అండి, మళ్ళీ మీకు క్లియర్గా చెప్తున్నాను, 2.5 నుంచి 3.5 మీటర్ దాకా.
ఓకే.
ఏ నచ్చితే అవి తీసుకోండి. బల్క్ ఆర్డర్ 10 పీసులు తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది.
ఓకే.
10 పీసులు పైన తీసుకున్న వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. 200 రూపాయలు అడ్వాన్స్ పేమెంట్ తీసుకున్నాం. బిల్ వేసేటప్పుడు 200 లెస్ చేసేసి మిగతా పేమెంట్ తీసుకోవచ్చు.
ఓకే.
మీరు ఆ ఐటమ్ అనేది పార్సిల్ చేస్తాం. షిప్పింగ్ అనేది 10 పీసులు కొనుక్కునే వాళ్ళకి మీకు 220 రూపీస్, 10 పీసులు తీసుకునే వాళ్ళకి 220 రూపీస్. మీకు షిప్పింగ్ అనేది మీకు ఎక్కడికైనా చేస్తాను.
ఓకే.
ఇదిగోండి డార్క్ బ్లూ కలర్, అసలు ఏమైతే ఉందండి అసలు.
డిజైన్ అయితే చాలా బాగుంది. విత్ సీక్వెన్స్ బార్డర్ వస్తుంది మీకు.
ఈ బార్డర్ కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇది కిందకి ఎలా వచ్చింది చూడండి, మొత్తం బార్డర్కి ఇలా వచ్చింది.
అసలు టాప్ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
చాలా లైట్ వెయిట్ ఇది ఒకటి. ఇదిగోండి ఇంకా ఉంది, నేను పన్నా కొంచెం చూపించాను, ఇంకా చాలా ఉంది పన్నా. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ కావాలన్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ శారీస్ అందరూ పెడతారు, అన్ని శారీస్ మోడల్స్ పెట్టేవాళ్ళు మన షాప్లోనే ఉంటాయి.
ఓకే.
Cut bits, saris, full saris, CL, second, whatever, cotton saris,
all in one దొరుకుతుంది మన.
all in one items. Sales చేసుకున్న వాళ్ళకైతే ఒకటి కాదు అన్ని ఐటమ్స్ ఉంటాయి. చక్కగా యూస్ చేసుకోండి.
ఓకే.
ఆఫర్స్ అనేది హోల్సేల్ రేట్లకే ఇస్తున్నాను. మళ్ళీ పట్టు చీరలు కూడా వీడియోలో పెట్టాను. అన్ని ఐటమ్స్ నేను కవర్ చేస్తున్నాను దాదాపు మీకు. చూడండి కొత్త కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంది.
ఓకే.
బోర్డర్ కూడా చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో, ఎంత బాగుంది.
ఓన్లీ 80 రూపీస్ అండి. సో 2.5 నుంచి 3 మీటర్స్ వరకు వస్తుంది కదన్నా.
అవునండి, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
Okay. So white with పింక్ ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్.
అందరి ఫేవరెట్ కలర్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. బిట్టి చూడండి ఎంత బాగుంది.
సో పట్టు బార్డర్ స్టైల్ లా వచ్చేసింది మనకి జరీ.
ఇలాంటి కలెక్షన్ హోల్సేలర్స్ ఎవరంటే షాప్ విజిట్ చేయండి. ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను.
Okay. So black wine colour వస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేటప్పుడు కనకాంబరం colour with sequence work, pista green shade వస్తుంది మీకు. సో ఏదైనా కూడా 80 రూపీస్.
80 రూపీస్. మీకు ఈ చూపించే జార్జెట్ ఫ్లోరల్ ప్రింట్స్ అండి.
Okay.
అన్ని అంచుల్లో కాకుండా ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ మెత్తగా కూడా అడిగే వాళ్ళు ఉంటారు కాబట్టి మీకు ఈ ఐటమ్స్ కూడా నేను చూపించడం జరుగుతుంది. ఇది కూడా మీకు మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్ చాలా బాగుంటాయి.
Okay.
క్వాలిటీ అయితే మటుకు ఎక్సలెంట్, ఇంకా అసలు మీకు చూసే పని లేదు. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ కూడా.
Okay. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్, మీకు ఏది తీసుకున్నా ఒకటే పీస్ అయినా రెండు పీసులైనా ఒకటే రేటు.
Okay.
10 పీసులు పైన తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. ఇదిగోండి.
ఓకే. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
అంటే స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి, కొంచెం క్లియర్గా.
ఓకే.
నేను మీకు వీడియో కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది కిందకు వస్తుంది బాటంకి, పైకి వచ్చేటప్పటికి ఇలా చిన్నది వస్తుంది.
ఓకే.
క్లాత్ కూడా చూడండి ఎంత ఫ్యాబ్రిక్ ఉండదు. 365 రోజులు ఎలా వాడుకున్నా క్లాత్ అనేది తేడా ఉండదు. వాషింగ్ మిషన్లో ఎలా అయినా వాడుకున్నా బండకే ఉతికినా ప్రాబ్లం ఉండదు, క్లాత్ అంతా బాగుంటుంది. దీని విషయంలో మాది గ్యారంటీ. ఈ ఐటమ్స్ అనేది రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు.
ఓకే.
చిన్నపిల్లలకి ఇరిటేషన్స్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇలాంటి క్రాప్ టాప్లు ఏమైనా డిజైన్స్ అయినా చేయించుకోవచ్చు. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఇలాంటివి ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్ వైజ్గా.
ఓకే.
చూడండి ఎంత బాగుంది డిజైన్, స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ. చూడండి ఎలా ఉంది ఫ్యాబ్రిక్ కూడా అంతే నీట్గా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ అండి మీకు, అసలు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు.
మీకు వాడి వాడి ఇసుగు పుట్టాలి.
సో నెక్స్ట్ ఇది కూడా.
చూడండి
సో ఏదైనా కూడా ఓన్లీ 80 రూపీస్ అయితే పడుతుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి. సో ఇది చూడండి, ఫ్లవర్ బంచెస్ వచ్చింది. So different different floral prints అయితే వస్తాయి అన్నమాట. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఇప్పుడు చూడండి మెరూన్ కలరు. దీంట్లో కలర్స్ ఇలాగా 2 స్టెప్స్గా చూపిస్తాను.
ఓకే.
ఎవరికి నచ్చిన పీస్ అది చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. గోరింటా కలర్ అంటారు ఇది, చాలా బాగుంటుంది. ఫుల్ పీస్ అండి, ఇవన్నీ కట్ పీస్ కావు.
ఓకే.
3 మీటర్లు, 2.5 మీటర్ నుంచి 3.5 దాకా ఫుల్ పీస్ వస్తుంది మీకు.
ఓకే.
3 మీటర్ పీస్లో ఇంకా కలెక్షన్ అనేది చూసేద్దాం. ఇదిగోండి కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది కొంచెం డీసెంట్ కలర్ బాగుంటుంది, grey colour shade.
Okay. So కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో షాపింగ్ చేసుకోవడానికి ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఓకేనా,
So blue with yellow, wine.
ఈ 3 పీసెస్ అండి. ఇంకా ఇలాగ ఇదిగోండి ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి.
Okay.
ఎవరికైనా నచ్చితే ఇది ఇప్పుడు మీకు చూపించేశాను. ఇంతటితో ఈ stock అంతా క్లోజ్ అండి. నచ్చిన వాళ్ళు అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకా వెరైటీస్ మీ ముందుకు వద్దాం మళ్ళీ. ఓకే.